రాజకీయ నేతలు ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడాలి. అధికారంలో ఉన్నప్పుడు నోరు మరింత అదుపులో పెట్టుకోవాలని, అధికారంలో ఉన్నామని అహంకారం చూపితే ఆ తర్వాత ఇబ్బందులు తప్పవు. తమ మాటలకి విపక్షాలు అదే స్థాయిలో ఘాటుగా బదులిస్తే తమ తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాదు. సరిగ్గా జగన్ ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నాడు. తాజాగా ఏపీ cm jagan పవన్ ని విమర్శించబోయి చేసిన వ్యాఖ్యలు తిరిగి నేరుగా అతన్నే తాకాయి. ys jagan నోటి నుంచి వచ్చిన పంచుకు janasena అదే స్థాయిలో ఘాటుగా రియాక్ట్ అయింది. జగన్ మాటకు ధీటుగా స్పందిస్తూ వైసీపీకి కోలుకోలేని కౌంటర్ ఇచ్చేసింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో janasena పార్టీకి బర్రెలక్క కంటే తక్కువ ఓట్లు వచ్చాయంటూ ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో పలాసలో నిర్వహించిన సభలో మాట్లాడిన జగన్ janasena మీద, ఆ పార్టీ అధినేత పవన్ మీద విరుచుకుపడ్డారు. ప్యాకేజీ స్టార్ పంచులు విసిరే ఆయన తాజాగా మ్యారేజ్ స్టార్ అంటూ కొత్త పదాన్ని కలిపారు. cm jagan చేసిన వ్యాఖ్యలపై janasena ధీటుగా స్పందించింది. 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ పార్టీ తెలంగాణలో పోటీ చేసి తెచ్చుకున్న ఓట్ల మాటేంటి అంటూ ప్రశ్నించడమే కాదు, అందుకు తగ్గ ఆధారాలన్నీ చూపిస్తూ కౌంటర్ వేసింది. 2014 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి 56 స్థానాల్లో నోటా కంటే తక్కువ సీట్లు వచ్చాయన్న విషయాన్ని janasena తాజాగా వెలుగులోకి తెచ్చింది. అంతేకాదు, ఏ బర్రెలక్క పేరుతో జగన్ పంచివేశారో జగన్ కు ఆమె పేరు మీదున్న విమర్శలతో janasena కౌంటర్ ఇచ్చింది. ఇండిపెండెంట్ గా నిలబడి పోటీ చేసే దమ్ము బర్రెలక్కకైనా ఉంది, కానీ తెలంగాణలో పోటీ చేసే దమ్ము జగన్ కు వైసీపీకి లేదన్నారు. అదే విషయాన్ని తాజా వ్యాఖ్యలతో జగనే చెప్పుకున్నారని జగన్ కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. అంతేకాదు, సెల్ఫ్ గోల్ వేసుకోవడం జగన్ కు మించిన సిబిఐ దత్తపుత్రుడు లేడంటూ జగన్ కేసులన్నీ ప్రస్తావించింది. 2014 తెలంగాణ ఎన్నికల్లో నీ పార్టీకి వచ్చిన ఓట్లు తెలంగాణ ప్రజలు నిన్ను నడి రోడ్డుపై రాళ్లతో కొట్టిన తీరు మర్చిపోయావా అంటూ గతాన్ని గుర్తు చేసి ప్రశ్నల వర్షం కురిపించింది. తాము ధైర్యంగా ఎన్నికల్లో నిలబడ్డామని, ఏదో ఒకరోజు గెలుస్తామని పేర్కొన్న జన సైనికులు నీలా పారిపోలేదు, రాళ్లతో కొట్టించుకోలేదంటూ ఘాటైన ప్రశ్నలు కురిపించారు. అంతేకాదు, 2014లో తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో నోటా కంటే వైసీపీకి తక్కువగా వచ్చిన నియోజకవర్గాల జాబితాను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి జగన్ను ఆధారాలతో దెబ్బకొట్టారు. ఇదంతా చూసినోళ్ళు బర్రెలక్క ప్రస్తావన తెచ్చిన జగన్ తప్పు చేశారని అంటున్నారు. కాస్తంత కసరత్తు చేసి విమర్శలు సంధిస్తే బాగుంటుంది, కానీ ఇలా అడ్డదిడ్డంగా అనేస్తే అంతకు రెట్టింపు మాటలను పడాల్సి వస్తుందంటూ హితవు పలుకుతున్నారు. అయినా వైసీపీ అధినేతకు ఇవేమి పట్టవు. పవన్ని విమర్శించడమే అతని పని. అలా చేస్తే అడ్డంగా దొరుకుతూ తన లోపాలను తానే బయట పెట్టుకుంటున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.